హాయ్ అండి, నేను చూపించే ఈ శారీస్ వచ్చేసి మనం ఫ్రాక్స్ కోసం తెప్పించిన కట్ శారీస్ అన్నమాట. ఈ కట్ శారీస్ని మనం ఫ్రాక్స్గా స్టిచ్ చేస్తాం కదా, అయితే ఇందులో కొంతమంది శారీస్గా కూడా తీసుకుంటారు. అంటే మన దగ్గర ఎప్పుడు సేల్ అవుతాయి కట్ శారీస్. క్వాలిటీ గురించి తెలియని వాళ్ళు మాత్రం కట్ శారీస్ ఇష్టపడరు. కట్ శారీ అన్న విషయం అవతల వాళ్ళకి ఎలా తెలుస్తుంది? ఎందుకంటే శారీ మాత్రం చాలా బాగుంటాయి. మనకి ఎయిట్ ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ ఉన్నాయి కూడా కేవలం టూ ఫిఫ్టీ టూ ఎయిటీ రూపీస్కి అనేది వస్తుంది. శారీ అంత బాగుంటుందన్నమాట. మనం వన్ శారీ కొనే కాస్ట్కి టూ శారీస్ త్రీ శారీస్ కూడా వస్తాయి. అంటే డైలీగా వాడుకోవడానికి బాగుంటుంది. కానీ డైలీ అని కాదండి, అసలు పార్టీ వేర్గా అయితే చాలా లుక్ ఉంటుంది. ఎవరికీ తెలియదు ఇది కట్ శారీ అని. మధ్యలో మిడిల్ జాయింట్ కానీ పళ్ళు దగ్గర కానీ ఎక్కడైనా వచ్చినా కూడా పెద్దగా ఏం తెలియదు. కట్ శారీలో ఉన్న క్వాలిటీ ఇంకా వేరే శారీస్లలో ఉండదు. ఒకవేళ కట్ శారీ క్వాలిటీ కావాలంటే మీకు థౌజండ్ పైనే ఉండే శారీస్లో మాత్రమే దొరుకుతుంది. శారీ చాలా బాగుంటాయి, ఒక్కసారి ట్రై చేయండి. మన దగ్గర చాలా వరకు తీసుకుంటారు, కానీ అలా తీసుకోవడం వల్ల వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది, మనీ కూడా సేవ్ అవుతుంది. ఆన్లైన్లో మీకు ఎవరికైనా నచ్చితే ఆ శారీస్ మేము లైవ్ వీడియో పెట్టేసి మీకు ఎక్కడ కట్ వస్తుంది ఏంటి అనేది చూపిస్తాము. కానీ ఎక్సలెంట్ శారీస్ అండి, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేశారంటే వదిలిపెట్టరు.